అందరికీ నమస్తే అండి. జై శ్రీరామ్. శ్రీరామ నామం జపిస్తే ఎంతమంది దేవతలు పలుకుతారో ఎవరికీ తెలియని నిజం. శ్రీరామనామం ఏ నామం అయినా పలికితే ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. అదే శ్రీరామ అనే నామంలో రాముడు ఒక్కడే పలుకుతాడు అనుకోవడం పొరపాటు. శ్రీరామ అనే నామం జపిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారట. అది ఎలాగో చూద్దామండి. రామ అంటే రాముడు పలుకుతాడు, ఇది తెలిసిందే. రామ అనే నామం ఉన్న చోట అందరికన్నా ముందుకు వచ్చి ఆ నామాన్ని విని ఆనందించేది నిస్సందేహంగా ఆ హనుమంతుడే. శ్రీరామలో శ్రీ అంటే లక్ష్మి, రా అంటే విష్ణువు. ఓం నమో నారాయణాయ అనే నామంలో నుంచి రా అనే జీవ అక్షరం తీసుకున్నారు. మా అంటే శివుడు. ఓం నమ శివాయ అనే నామంలో నుంచి మా అనే జీవ అక్షరం తీసుకున్నారు. శివుడు హనుమంతుడి రూపంలో భూలోకానికి రామసేవ కోసం వస్తున్నప్పుడు పార్వతీదేవి నాకు ఆ అదృష్టం కావాలి అన్నారట. అప్పుడు శివుడు ఇలా అన్నారు, ఈ అవతారంలో హనుమంతుడు బ్రహ్మచర్యాన్ని పాటిస్తాడు కనుక నిన్ను తీసుకువెళ్ళడం కుదరని పని. అప్పుడు పార్వతీదేవి అయితే నేను మీ తోక రూపంలో వస్తాను అని హనుమంతుడి తోకలో ప్రవేశించిందట. మరి రామ అన్నప్పుడు హనుమ వస్తే పార్వతీ కూడా వచ్చింది కదా. రాముడు, హనుమంతుడు, లక్ష్మి, విష్ణువు, శివుడు, పార్వతి ఒక్క నామం పలికితే ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వదించగలరు. శ్రీరామ శ్రీరామ అని అంటూనే ఉందాము. మన ఈ మానవ జన్మ చరితార్థం చేసుకుందాము. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.